హాయ్ అండి, welcome back to my channel natural beauty. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మంచి యూజ్ఫుల్ రెమెడీతో మీ ముందుకైతే వచ్చానండి. మన అందరి ఇళ్ళలో ఎలుకల సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. వాటిని పోగొట్టుకోవడానికి నేను చెప్పే రెమెడీ ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎలుకలకి, బల్లులకి, బొద్దింకలకి మన నేను చెప్పే ఈ రెమెడీ అనేది మంచిగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా కిచెన్లో బాగా బొద్దింకలు అనేటివి తిరుగుతూ ఉంటాయి, వాటికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు బియ్యం పిండి కానీ ఇంకే పిండి ఉంటే ఆ పిండినైనా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో మనం నాప్తలిన్ బాల్స్ అండి, ఇవి ఒకటి వేసుకోవాలి. దీనిని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా ఒక పేపర్ తీసుకొని దాన్ని మెత్తని పౌడర్ లాగా ఒక కిచెన్ రోల్ ఉంటుంది కదండి, దాంతో ఆ రాయితోటి అయితే మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకొని మనం తీసి పెట్టుకున్న ఈ పిండిలో అయితే కలిపేసుకోవాలి. ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడిందండి నాకైతే, అందుకోసం మీకు మీకు షేర్ చేస్తున్నాను. ఇలా పౌడర్ లాగా చేసుకున్న దాన్ని ఇంకా మనం తయారు ఈ పిండిలో కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు స్పూన్ తోటి కలిపేయాలండి. ఇంకా ఆ తర్వాత ఇందులోకి మనం ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఇలా చక్కెర కూడా వేసుకొని దీన్ని కూడా ఇలా మిక్సింగ్ చేసేయాలండి. ఇంకా ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక స్పూను లేదా హాఫ్ స్పూన్ అయినా వంట సోడా అండి, అదే బేకింగ్ సోడా బేకింగ్ సోడా వేసుకోవాలి. దాన్ని కూడా వేసుకొని ఈ నాలుగిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా కొంచెం వాటర్ తీసుకొని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మె ముద్దలాగా చేసుకోవాలండి. ఇంకింతేనండి. ఈ నాలుగిటితోటే మన ఇంట్లో బొద్దింకలు కానీ అలాగే వెలకలు ఇంకా బల్లులు వీటికన్నిటికీ చెక్ పెట్టేయచ్చు. ఈ బొద్దింకలకి మనం తయారు చేసిన ఈ రెమెడీ తినడం వల్ల, ఎందుకంటే అందులో వంట సోడా కలిపాం కాబట్టి పొట్ట అనేది ఉబ్బిపోయి అవి చనిపోతాయండి. ఒకసారి మీరు ఇలాగా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్పూన్ తోటి కలిపేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ఇంకా ఇలా చేసుకున్న దాన్ని ఒక బిస్కెట్ తీసుకోవాలండి. బిస్కెట్ గార్నిష్ లాగా పనిచేస్తుంది, ఎందుకంటే ఎలకలకు కానీ బొద్దింకలు కానీ అట్రాక్టివ్గా ఉండడం కోసం నేను బిస్కెట్ని అయితే తీసుకున్నాను.
బిస్కెట్ ఏ ఏదైనా పర్వాలేదండి, ఏదో ఒక బిస్కెట్ అయితే తీసుకొని చక్కగా ఇలా మెత్తని మెత్తగా పౌడర్ లాగా చేసేయండి. ఇలా చేసుకొని ఇంకా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసేయండి. లడ్డూలాగా చేసుకొని ఆ తర్వాత ఈ బిస్కెట్ని పైన గార్నిష్ లాగా చేసుకున్నట్టయితే మంచిగా ఎలకలకి అట్రాక్టివ్గా కనపడి వాటిని తొందరగా వచ్చి తింటాయి. తిన్న తింటే వెంటనే వాటికి పొట్ట అనేది ఉబ్బిపోయి అవి చచ్చిపోతాయండి. అలాగే అవి తిన్న తర్వాత ఇంకా దగ్గరకు కూడా రాకుండా ఉంటాయి కిచెన్ రూమ్లోకి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక మనం ఇలా తయారు చేసుకున్న దాన్ని చక్కగా ఇలాగా రౌండ్స్ లాగా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని ఇలా గార్నిష్ చేసుకోవాలి. అలాగే ఇంకా మనం స్టవ్ దగ్గర, ముఖ్యంగా స్టవ్ దగ్గరికి బొద్దింకలు ఎలుకలు బాగా తిరుగుతూ ఉంటాయి కిచెన్ రూమ్లో కదండి. ఆ రూమ్లో అయితే మనం వీటిని మూలల్లో కానీ అలాగే స్టవ్ దగ్గర స్టవ్ కింద పెట్టుకున్నట్టయితే ఇవి తిని ఎలుకలు అనేవి చనిపోతాయి, బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. ఇంట్లో బొద్దింకల సమస్య అనేది తగ్గిపోతుందండి. ఒక్కసారి నేను చెప్పిన ఈ రెమెడీ ట్రై చేసి చూడండి, రిజల్ట్ మంచిగా ఉంటుంది. మనం బయట మార్కెట్లో వందలకు వందలు వేలకు వేలు పెట్టి తెచ్చుకుంటూ ఉంటాం వాటి కోసం ఏవేవో రకరకాల మందులు. అలా కాకుండా రూపాయి ఖర్చు లేకుండా మనం ఇలాగైతే తెచ్చుకొని ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని వాటిని అయితే తరిమి కొట్టవచ్చు బొద్దింకల్ని, ఎలుకల్ని. తప్పకుండా ఇలా ట్రై చేసి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఈ ఉండలు పెట్టే ముందు మన ఇంట్లో పెంపుడు జంతువులు ఏవైనా పిల్లులు కానీ కుక్కల్ని కానీ పెంచుకుంటారు కదండి, అవి ముట్టకుండా ఉండేటట్టయితే చూసుకోండి. మనం పెట్టిన తయారు చేసిన ఈ లడ్డూలను అయితే ఇలా పెట్టుకొని ఇంకా మనకి మూలల్లో బాగా తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కూడా ఇలా పెట్టేసుకోండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా రెమెడీ అనేది తయారైపోయింది. అలాగే ఇంకా మన ఇంట్లో కీటకాలు అనేటివి రాకుండా ఉంటాయి. ఇలా ట్రై చేసి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అంతేనండి, రెమెడీ అనేది చాలా సింపుల్గా అయిపోయింది కదా. తప్పకుండా ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.